పహల్గాం దాడి ఘటనకు నిరసనగా క్రొవ్వొత్తి ర్యాలీ. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల చేవెళ్ల మున్సిపాలిటీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అత్తిలి అనంతారెడ్డి ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు కెఎస్ రత్నం, పాండురంగారెడ్డి పాల్గొని జరిగిన పహల్గాం దాడిని ఘటనకు నిరసనగా క్రొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ టెర్రరిస్టులు నశించాలని చెప్పి నినాదాలతో చేవెళ్ల నగరం దద్దరిల్లింది. త్వరలో భారత ప్రభుత్వం పాకిస్తాన్కు టెర్రరిస్టులకు బుద్ధి చెప్పే ఈ రోజు ఆ రోజు వస్తుందని హెచ్చరించారు. భారతీయ జనతా పార్టీ చేవెళ్ల మండల శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఖబర్దార్ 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 క్షణ క్షణం మా కణం కణం హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత చాలా గట్టిగా అనాలి. హిందువుల ఐక్యత.
ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళు మరీ రెచ్చిపోయి ఈ దేశ సమగ్రతకు, సమైక్యతకు, భారతదేశ ఒక అన్నతికి మరి వాళ్ళు విఘాతం కలిగిస్తూ ఏ విధంగా ఏ విధంగా అయితే ప్రపంచవ్యాప్తంగా చూసినట్టుంటే ఒక పాకిస్తాన్ వాళ్ళే, ఆ ముస్లిం కంట్రీ వాళ్ళే టెర్రరిస్టులుగా మరి ప్రపంచమంతా మారి, మరి గతంలో కూడా చూసినాం అమెరికా కానీ ఇతర దేశాలలో కానీ ఏ విధంగా టెర్రరిస్టులు దాడులు చేస్తా ఉన్నారో భారతదేశం మీద కూడా దాడి చేయడం జరిగింది. అది ముఖ్యంగా హిందువుల మీద. మరి ఘోరంగా మీరు హిందువులా కాదని అడిగి వాళ్ళ యొక్క ఆధార్ కార్డులను చూసి మరి దాడి చేయడం జరిగింది. దీని యొక్క మరి ఫలితం తప్పకుండా పాకిస్తాన్ అనుభవించక తప్పదు. టెర్రరిస్టులు కానీ పాకిస్తాన్ కానీ ఏదైతే ప్రేరేపిస్తున్నదో మరి ఇప్పటికే పాకిస్తాన్ తిండి లేక, మరి తిననికే తిండి లేక, గింజలు లేక సస్తా ఉన్నారు. పాకిస్తాన్ సర్వనాశనం అయిపోతుంది. భారతదేశం తలుచుకుంటే, భారతదేశం కన్ను తెరిచినట్టయితే పాకిస్తాన్ లో ఉన్న టెర్రరిస్టులు కానీ పాకిస్తాన్ కానీ సర్వనాశనం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ టెర్రరిజాన్ని పూర్తిగా మేము భారతదేశం పూర్తిగా ఖండిస్తా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో ఇట్లాంటి సాగనీయము, సాగనీయ భూము ఖచ్చితంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం పాకిస్తాన్ కు. మీరు సక్రమంగా మీ జీవన విధానాన్ని కొనసాగించాలంటే భారతదేశ సాయం లేనిది మీరు బతకలేరు. ఏ దేశం కూడా మీకు సహకరించదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ దాడులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గావ్లో ఏదైతే పాకిస్తాన్ ముష్కర మూకలు ప్రేరేపించినటువంటి టెర్రరిస్టులు మన హిందూ సోదరుల మీద అనాగరికమైనటువంటి దాడి జరిపినరు. దాంట్లో ఇరవై ఆరు మంది యువకులు వాళ్ళ కన్న తల్లిదండ్రుల ముందల, వాళ్ళ భార్యా పిల్లల ముందల వాళ్ళు చంపబడ్డారు. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ భార్యా పిల్లలు కానీ ఎంత వేదన అనుభవిస్తున్నారో ఈ పాకిస్తాన్ గుండాలు, పాకిస్తాన్ ముష్కరులు అంతకంటే ఎక్కువ అనుభవించే విధంగా తప్పకుండా మా నరేంద్ర మోడీ గారు.
సమాధానం చెప్తారు. కొడక పాకిస్తాన్ ఖబర్దార్, మీరు టెర్రరిస్టులు ఎంత అయితే ప్రోత్సహిస్తున్నారో ఆ టెర్రరిస్టులు అందరినీ మట్టుబెట్టే రోజు దగ్గరకు వచ్చింది. నేడో రేపో తప్పకుండా మీ మీద యాక్షన్ తీసుకొని మీ భూస్థాపితం చేసే రోజు దగ్గరకు వచ్చింది పాకిస్తాన్ కొడుకులారా. ఏదైతే అన్యం పుణ్యం ఎరగని అమాయకులు జమ్మూ కాశ్మీర్లో టూరిజం కోసం అని చెప్పి విహారయాత్రకు వెళ్తే మీరు అన్యం పుణ్యం ఎరగనటువంటి విహార యాత్రికులను ఈ విధంగా ప్రాణాలు తీస్తే మీకు ఏం ఒరుగుతారు? దీనివల్ల మీకు ఇస్లాం ఏం నేర్పిస్తుందని అడుగుతా ఉన్నా, మీ ఖురాన్ ఏం నేర్పిస్తుందని అడుగుతా ఉన్నా. ఇదేనా అమాయకమైనటువంటి జనాల ప్రాణాలు తీయడం నేర్పిస్తుందా మీ ఖురాను? అమాయకమైనటువంటి ప్రాణాలు తీయడం మీ ఇస్లాం నేర్పిస్తుందా? పక్కా ఇది ఒక రిలీజియన్కి సంబంధించినటువంటి దాడి. హిందువులను ఏరి ఏరి ఆధార్ కార్డు చూపించి, ఐడెంటిటీ కార్డు చూపించి, బట్టలు విప్పదీసి మొలతాడు ఉన్నదంటే వాళ్ళను అమానుషంగా చంపే చంపేశారు. పాయింట్ బ్లాంక్ రేంజ్ లో గురి చూసి చంపేశారు. పక్కన భార్య ఉండంగా కూడా భర్తను చంపేశారు. ఈ క్షోభ ఊరికే పోదు. ఈ ఇరవై ఆరు మంది ఏదైతే మీరు బలిగొన్నటువంటి